చిత్తూరు జిల్లా పత్రికా ప్రతినిధులకు నమస్కారం. ఈరోజు కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు పదిహేడవ తారీఖున డిసెంబర్ బాబాసాహెబ్ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పైన చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులైతేనేమి, ప్రజా సంఘాలైతేనేమి, అన్ని వర్గాల రాజకీయ నాయకులైతేనేమి అందరూ కూడా తీవ్రంగా స్పందిస్తూ ఉన్నారు. ఆయన అంబేద్కర్ గారిని ఎంత అవహేళన చేశారో వీడియో ముఖంగా అందరికీ కూడా చూశారు. కానీ కాంగ్రెస్ పార్టీ తరఫున చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ కమిటీ అందరి తరఫున అమిత్ షా గారిని వెంటనే కేంద్ర హోంమంత్రి పదవికి రాజీనామా చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే అంబేద్కర్ గారి రచించినటువంటి రాజ్యాంగంలో మనం ఉన్నాం. ఆయన అనేక అట్టడుగు వర్గాలకు న్యాయం చేకూర్చే విధంగా ఆయన పలు అంశాలపైన పలు దేశాలకు సందర్శించి మన రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం ఆయన అహర్నిశలు కృషి చేసిన వ్యక్తిగా, ప్రపంచ స్థాయిలో గుర్తింపు పడినటువంటి వ్యక్తిగా ఆయనకు నిండు సభలో, ఎగువ సభలో, రాజ్యసభలో జరిగిన అవమానం అంతా ఇంత కాదు. ఆయన్ని కాదు వాళ్ళు అవమానించింది, ప్రతి పేద హృదయాన్ని అవమానించారు. అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి ప్రతి పేదవాడిని, ప్రతి ధనికుడైతే అందరినీ కూడా అందరి హృదయాలను దెబ్బతీసే విధంగా అమిత్ షా గారు ప్రవర్తించడం చాలా దారుణం. పైగా వారిని సమర్థిస్తున్నటువంటి బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని సమర్థిస్తున్నటువంటి పార్టీలు ఎందుకు నోరు మూసుకుని ఉన్నారు అంటే, వారు తప్పు చేస్తే కూడా మీరు ప్రశ్నించలేని స్థితిలో ఉన్నారంటే వారికి మీరు ఎంత బద్దులై వారు అడుగులకు మడుగులొత్తుతూ ఉన్నారంటే మీరు నిజంగా ప్రజాస్వామ్యంలో మనం ఉన్నామా?
ఈ తప్పును మీరు ఎందుకు ఖండించకూడదు? మన రాష్ట్రం నుంచి అయితే ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి ఆయనకు తెలియదా అంబేద్కర్ గారి ఆశయాలు ఏంటో, ఆయన కించపరిస్తే ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాలనో ఒక సీనియర్ పొలిటీషియన్ గా, సీనియర్ ముఖ్యమంత్రిగా ఆయనకు తెలియదా? అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు, నేను అభినవ అంబేద్కర్ గా ఆయనకు ఆయనే అభివర్ణించుకుంటాడు. ఇదేనయ్యా మీరు అంబేద్కర్కి ఇచ్చే గౌరవం? కనీసం అంబేద్కర్ గారికి అవమానం జరిగితే నోరు విప్పి ఇంతవరకు కూడా ప్రెస్ మీట్ లో మాట్లాడలేని పరిస్థితుల్లో మీరు ఒక డిప్యూటీ సీఎం గా కొనసాగుతా ఉన్నారంటే సిగ్గు చేటు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. నిజంగా కూడా మీకు ఓట్లేసినటువంటి ప్రజలందరూ కూడా పునరాలోచిస్తా ఉన్నారు. ఇలాంటి దద్దమ్మలుగా మనం ఓట్లేసామనేసి అట్టడుగు వర్గాల ప్రజలు, పేద ప్రజలందరూ కూడా వారిని వేమార్చి ఓట్లు వేసుకుని ఎన్నికల సమయంలో నేను అభినవ అంబేద్కర్ అని, అంబేద్కర్ ఆశయాలను బతికిస్తామని చెప్పి ఈరోజు మతతత్వ కులతత్వ పార్టీ అయిన బీజేపీ పార్టీతో పొత్తు కలుపుకొని మీరు పరిపాలిస్తూ పైగా అంబేద్కర్ గారిని అవమానం చేస్తా ఉంటే మీరు మూకుమ్మడిగా మీరు మద్దతు ఉపసంహరించుకోవాల్సింది పోయి గమ్ము కనీసం ప్రెస్ మీట్ కూడా ఇవ్వలేని పరిస్థితులు మీరు ఉన్నారంటే ఇది దారుణం, దారుణం. ముమ్మాటికి మీరు కూడా ప్రజల ముందు శిక్షార్హులుగా రాబో ఎన్నికలు పక్కన పెడితే మీరు ప్రజల్లో తిరిగేదాన్ని కూడా మీరు అనర్హులుగా ప్రజాప్రతినిధులుగా కూడా మీరు పరిగణింపబడతారు. త్వరలో మీరందరూ కూడా ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఏ మీటింగ్లో కూడా మిమ్మల్ని ప్రజా సంఘాలు ఊరికే వదిలిపెట్టవు. పైగా ముందుగా కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని వదిలిపెట్టదు. ప్రతి గ్రామంలో మీరు చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాలు కానీ, అక్రమాలు కానీ, మీరు వంతపాడుతున్నటువంటి విధానాన్ని కానీ మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఎప్పటికప్పుడు ప్రజల్లో తీసుకుపోతాం అనేసి సందర్భంగా తెలియజేస్తాను. జై హింద్, జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారాలు. భారతదేశ ప్రజలందరికీ, కేవలం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకే కాదు, భారతదేశ ప్రజలందరూ కూడా ఈరోజు సిగ్గుతో తలదించుకునే విధంగా మొన్న పదిహేడవ తేదీన మన కేంద్ర హోంశాఖ మంత్రి గారు అమిత్ షా గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీద హేళన చేసి మాట్లాడడం చాలా దురదృష్టకరం. ఈ సందర్భంగా మొట్టమొదటగా ఈ భారతదేశంలోనే ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్క కార్యకర్త లీడరు రాహుల్ గాంధీ నుంచి కింది స్థాయి వరకు కూడా మేము పూర్తిగా దీన్ని ఖండిస్తూ విభేదిస్తూ ప్రజల్లోకి వెళ్తున్నాం. అయితే ఇక్కడ ముఖ్యంగా గమనించవలసిన విషయం ఒకటి ఉంది. కేవలం అంబేద్కర్ అనే వ్యక్తి ఆయన వ్యక్తి కాదు, మహాశక్తి. పేద, బడుగు, బలహీన అన్ని వర్గాల పేదలు అందరికీ కూడా ఒక దైవ స్వరూపులైనటువంటి మహాత్ముడు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పుణ్యమాని ఏ రాజకీయాలైనా ఏ రాజకీయ పార్టీలైనా సరే ఇక్కడ రాజకీయాలకు అతీతంగా మనము మాట్లాడవలసిన అవసరం సందర్భం ఇది. కనీసం ప్రతి పార్టీ, ఏ బీజేపీ అయినా సరే, ఏ వైఎస్ఆర్సీపీ అయినా సరే, ఏ టీడీపీ ప్రభుత్వం అయినా సరే, ఏ జనసేన ప్రభుత్వం ఏదైనా సరే, అన్ని ప్రాంతీయ పార్టీలైనా జాతీయ పార్టీలైనా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు మీరు పదవులు పొంది ఒక నాయకుల్లాగా ప్రజల్లో ముందుకెళ్తే అనేక రకాల లబ్ధి పొందుతున్నారంటే కేవలం ఇది మా దైవ దైవ స్వరూపుడు అంబేద్కర్ గారు పెట్టిన భిక్షని మాత్రం మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నాను ఈ సందర్భంగా. మీరు ఎందుకు మౌనం వహిస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. ఇక్కడ ప్రతి పౌరుడు ఇక్కడ ఇది ఆలోచించాలి. ఇది కేవలం ఒక రాజకీయానికి సంబంధించింది కాదు, ఒక వ్యక్తిగతానికి సంబంధించింది కాదు, ఒక ఇది ఒక సామాజిక స్పృహగా భావించి దేశవ్యాప్తంగా దీన్ని మనము చాలా దీర్ఘంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజు చూస్తున్నాం కేవలం రాజకీయ లబ్ధి కోసమే ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ లబ్ధి కోసం పోతున్నారు. కానీ రేపు భవిష్యత్తులో సమాజము సర్వనాశనం అయిపోయే పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే ఒకప్పుడు పంతొమ్మిది వందల ఇరవై ఏడులో మీకు తెలిసే ఉంటుంది, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనుస్మృతిని కొన్ని వేల మంది ముందు తగలబెట్టడం మనం విన్నాం. అంటే ఆ రోజు మనుస్మృతిలో కేవలము బ్రాహ్మణులు, క్షత్రియులు తప్ప వేరే కులాలకి ఒక విలువలు లేకుండా, వాళ్ళకి ఒక ఉన్నత స్థానం లేకుండా, వాళ్ళకి ఒక రూల్స్ పాటించుకుంటూ ఒక నియమ నిబంధనలు ఒక నియమ నిబంధనలు సృష్టించుకొని చేసేవాళ్ళు అన్నమాట. ఈరోజు మళ్ళీ ఈ రాజ్యాంగం రాజ్యాంగాన్ని తూట్లు పొడిచి ఈ రాజ్యాంగాన్ని పక్కన పెట్టేసి మళ్ళీ ఈ మోడీ కొత్త రాజ్యాంగాన్ని సృష్టించడానికి ఒక రాజకీయ ఎత్తుగడలు వేస్తున్నటువంటి పరిస్థితి మేము చూస్తున్నాము. ఎందుకంటే రాబోయే కాలంలో, రాబోయే భవిష్యత్తులో కూడా ఈ రాజ్యాంగమే లేకపోతే మళ్ళీ మనుస్మృతిని కానీ వాళ్ళు తీసుకొని వస్తే ఇక్కడ మన దేశ భవిష్యత్తు సర్వనాశనం అయిపోయే పరిస్థితి ఉంది. ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలు, దళితులైతేనేమి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు, కేవలం అంబేద్కర్ గారు ఓన్లీ దళితుల కోసమే కాదు పోరాడింది, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలో అన్ని వర్గాల పేద ప్రజల కోసం పోరాడాడు. కానీ కేవలం దళితుల కోసం కాదు. చాలా మంది అనుకోవచ్చు ఆయన దళితులకే పోరాడాడు, దళితులు పుట్టాడు అంటే అనుకోవచ్చు. అది చాలా పొరపాటు అండి. మీరు ఇది గమనించాలి. ఇక రాబోయే కాలంలో మళ్ళీ మన మన జాతి సర్వనాశనం కాకూడదు అనుకుంటే, భవిష్యత్ తరాలు మళ్ళీ సర్వనాశనం అయ్యే పరిస్థితి రాకూడదంటే ఈ రోజు దేశవ్యాప్తంగా ప్రతి పౌరులు, ప్రతి విద్యావేత్త, ప్రతి మేధావులు కూడా దీన్ని దీన్ని చాలా తీవ్రంగా మీరు భావించాలి. మనమందరం కూడా త్వరలోనే రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు రాస్తారోకలు చేసే పరిస్థితి కూడా రాబోతుంది. ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు. అమిత్ షా గారు వెంటనే క్షమాపణ చెప్పి అతను పదవికి రాజీనామా చేసి పక్కన తప్పుకోవాల్సిన పరిస్థితిలో కూడా అతను కనీసం చెప్పుకుంటున్నట్లేదు. అదేవిధంగా అతన్ని ఈ బీజేపీ ప్రభుత్వం అయితేనేమి, ఈ రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా అతను సపోర్ట్ చేసే పరిస్థితి చూస్తున్నాము. కాబట్టి త్వరలోనే దీనికి ఒక కార్యరూపం దాల్చి దీన్ని ఉధృత స్థాయిని తీసుకెళ్ళడానికి కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుంటుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ లోకల్ పార్టీ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో వారు కూడా దయచేసి మీకు విన్నవిస్తున్నాను, మీ దీన్ని మీరు రాజకీయ కోణంలో చూడొద్దండి. దీనిని మీరు మీ వ్యక్తిగత స్వార్థాలకు చూడొద్దండి. దయచేసి అందరూ కలిసి వచ్చి అందరూ పోరాటం దీని పోరాటం చేయకపోతే భవిష్యత్తులో మీ అందరి మనుగడ కోల్పోయే పరిస్థితి ఉందని మీ అందరికి మీ అందరికీ నేను సభాముఖంగా విన్నవించుకుంటున్నాను.
రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి బివిఎం శివశంకర్ గారు మాట్లాడుతారు.
నమస్కారం. ఈరోజు దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా ఆదర్శంగా తీసుకునే వ్యక్తి ఎవరైనా ఉండారు అంటే విదేశాల్లో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని ఫాలో చేసి వాళ్ళందరూ కూడా దాన్ని చూసి నేర్చుకుని వాళ్ళ రాజ్యాంగాలను కూడా అవలంబించుకునే స్థాయికి వెళ్ళినారంటే ఆయన రాష్ట్ర స్థాయో దేశ స్థాయో కాదు, ప్రపంచ స్థాయి నాయకుడు ఎవరైనా ఉండారు అంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈరోజు పార్లమెంటు సాక్షిగా పార్లమెంట్లో అంతటి మహనీయుడికే అంబేద్కర్ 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 అని అవహేళనగా ఈ అంబేద్కర్ అనే పదాన్ని ఉచ్చరించే బదులు దైవ స్మరణ చేస్తే మీకు ఏడు జన్మల పుణ్యం చిక్కే చిక్కేది. అంబేద్కర్ అనే పేరును ఉచ్చారణ కాకుండా దైవ ప్రేరణ చే దైవ దేవుణ్ణి ప్రార్థన చేసింటే మీకు మోక్షం లభించేది అన్నట్లుగా ఆయన అవహేళన చేసి అమర్యాదగా పార్లమెంటు సాక్షిగా పార్లమెంట్లో మాట్లాడడం అంతటి మహనీయుడికి, ప్రపంచ స్థాయి నాయకుడికే గౌరవం లేకపోతే పార్లమెంట్లో ఇంకా సామాన్యులకి ఏం గౌరవం ఉంటుంది? సామాన్యమైన ప్రజలకి ఏం గౌరవం ఉంటుంది? బడుగు బలహీన వర్గాలకి ఏ విధంగా గౌరవం ఉంటుంది? తప్పకుండా దీన్ని కాంగ్రెస్ పార్టీ చాలా సీరియస్గా ఖండిస్తూ ఉంది. ఇది దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ ఆందోళనలు షురూ చేసినారు. తప్పకుండా ఆయన మనస్సాక్షిగా అదే పార్లమెంటులో క్షమాపణ చెప్పేంత వరకు ఇది ఉధృత స్థాయిలో తీసుకొని పోతామని చెప్పని మీకందరికీ తెలియజేస్తా ఉన్నాము. ఏపీసీసీ స్పోక్స్ పర్సన్గా, రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఆంధ్రప్రదేశ్లో ఉండే కార్యకర్తలందరికీ విన్నవించుకుంటా ఉన్నాను. దీన్ని ఎంత పెద్ద స్థాయిలో అయితే అంత పెద్ద స్థాయిలో తీసుకొని పోయి అంబేద్కర్ గారి గౌరవం నిలబడేంత వరకు అందరూ కలిసి పోరాటం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you.
మన
చాలా విగ్రహాలు ధ్వంసం చేశారు, అన్నీ చేశారు. అప్పుడు ఏం చేశారు మీరు?
అన్నగారు, ఎప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే కాంగ్రెస్ పార్టీకి మూల గురువు. ఆయన ఎప్పుడు కించపరిచింది కానీ, కించపరిచినట్లు దాఖలాతాలు కానీ ఎక్కడ కానీ హిస్టరీలో లేవు. ఫస్ట్ స్వతంత్రం పోరాటంలో ఉన్నప్పుడు బీజేపీ ప్రభుత్వం అనేది లేదు, బీజేపీ పార్టీ అనేది లేదు, కాంగ్రెస్ పార్టీనే ఫస్ట్ ఆయన అవలంబించింది. ఆయన సూత్రాలను గౌరవించేది, ఆయన రాజ్య ఆయన రాసిన రాజ్యాంగాన్ని గౌరవించే ఏకైక పార్టీ ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఇప్పుడు ఆయన రాసిన రాజ్యాంగాన్నే దాన్ని తిరగరాయాలని చూస్తూ ఉండేది బీజేపీ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ బా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఆయన అడుగుజాడల్లో నడవాలని చెప్పనే కాంగ్రెస్ పార్టీ యుద్ధం సార్.
జిల్లా సమస్యల పైన మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు?
మేము జిల్లా సమస్యల పైన ఎప్పటికప్పుడు షర్మిలమ్మ గారి ఆదేశాల మేరకు ప్రతి ఇష్యూ పైన, ఇటు సెంట్రల్ ఇష్యూ కానీ ఇటు స్టేట్ ఇష్యూస్ కానీ, ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాల పైన ఇప్పటికే మాకు ఒక ప్రణాళిక ఉంది. మా కమిటీలు కూడా ఈ జనవరి పండుగ లోపు అన్ని కమిటీలు ఫుల్ఫిల్ అవుతున్నాయి. వారి ద్వారా గ్రామాల్లోకి ఇప్పటికే మేము ఒక అడుగు ముందుకేసి మన చిత్తూరు జిల్లాలో పల్లె పల్లెకు కాంగ్రెస్ అనే కార్యక్రమాన్ని మేము palamaner నియోజకవర్గం నుంచే ఈ మన రాష్ట్ర అధికార ప్రతినిధి బివిఎన్ శివశంకర్ గారి నాయకత్వంలో వారి ఆధ్వర్యంలో అక్కడి నుంచి స్టార్ట్ చేశాం. ఇది మొత్తం కూడా జనవరి తర్వాత, పండుగ తర్వాత మా షర్మిలమ్మ గారు కూడా రాష్ట్ర వ్యాప్త కార్యక్రమంగా తీసుకోబోతా ఉన్నారు పల్లె పల్లె కాంగ్రెస్ అనేదాన్ని. ఇంకోటి కూడా ఆమె నాయకత్వంలో మేమందరూ కూడా సమాయత్తం అవుతా ఉన్నాం. ప్రతి సమస్య పైన ఇప్పుడు ప్రశ్నించే గొంతు అనేది లేదు, ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఇందుకు మేము సంసిద్ధులై ఉన్నాం, మేము కట్టుబడి ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున, ప్రజలు పేద పక్షాల పేద ప్రజల పక్షాన. ఇది నిజం.
సరేనా? తెలంగాణలో చిన్న పిల్లోడు ఇదో ఎక్కువ కేసు రేవంత్ రెడ్డి గారిని అల్లు అర్జున్ కావాల్సిన చేస్తున్నట్టు, దానిపైన మీరు ఏమంటారు?
ఆ ఇప్పుడు కావాల్సింది కాదు.
అల్లు అర్జున్ చెప్పిన మాట ప్రెస్ మీట్ లో చెప్పాడు.
భాస్కర్ అన్న, నేను ఎప్పుడు ఇదే నీకు తెలుసా?
యా, రెండు క్వశ్చన్లకి నేను ఆన్సర్ ఇవ్వాలనుకుంటున్నాను సార్. దీనికి ముందర క్వశ్చన్కి దీనికి చిత్తూరు జిల్లాలో ఏ విధమైన కార్యాచరణ చేస్తారని మీరు చెప్పినారు. చిత్తూరు జిల్లాలో ప్రతి గ్రామము, చిత్తూరు జిల్లాలో ప్రతి మండలము, ప్రతి ఒక్క టౌను, ప్రతి సమస్యని వెలుగులోకి తీసుకొని రావాలని చెప్పని ప్రతిరోజు ఒక్కో రోజు వదలకున్న ఎలక్షన్ అయినప్పుడు ఈ రోజు వరకును చిత్తూరు జిల్లాలో ఉండే ప్రధానమైన సమస్యలు palamaneru నుండి స్టార్ట్ చేసినాము. తప్పకుండా జిల్లా వ్యాప్తంగా, ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగాను పల్లె పల్లెకి కాంగ్రెస్ అనే ఒక ఆధ్వర్యంలో పల్లెల్లో ఉండే ప్రతి సమస్యని వెలుగులోకి తీసుకొని వస్తున్నాము. ఇప్పుడే జస్ట్ ఈ రోజే ఏనుగుల దాడిలో చనిపోయిన వ్యక్తిని మేము సందర్శించినాము. ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పల్లె పల్లెలో ఉండే సమస్యల్ని వెలికి తీసుకొని వస్తాం. ఒకటి.
రెండోది, అల్లు అర్జున్ గారి పైన అంటే ఈ ఒక దీనిపైన మీ స్పందన ఏంటి అని. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ అసెంబ్లీలో చెప్పినారు, అల్లు అర్జున్ గారు ఆ రోజు కొన్ని పోలీసు పర్మిషన్స్ కూడా లేకుండా కొన్ని కొన్ని అనివార్య టైంలో వచ్చేసి పోవడము, ఆ విధంగా చనిపోవడము జరిగింది అని.
లేదా స్టేట్ వాళ్ళు ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసినారు, అల్లు ఇన్వైట్ చేసినారు, వాళ్ళంతా ఇంప్లిమెంట్ చేసినారు.
యా
అది పోలీసులు వైఫల్యం. అది
ఏమంటారు సార్?
యా తప్పకుండా.
ఇన్ఫార్మ్ చేస్తే పోలీసులు ఇన్ఫార్మ్ చేయాలి, క్యాడర్ ఇన్ఫార్మ్ చేసి ఎట్లా లెక్క అది? మీకు ఇద్దరు పోలీసులు
యా
అది వచ్చింది, నేను చూసినాను.
సీఎంఏ చెప్తారు. చెప్తే ఎట్లా లెక్క? పోలీసులు చెప్పాలి పర్మిషన్.
ఎస్
క్యాడర్ చెప్తే ఏం క్యాడర్ పోలీసులు ఉంటుంది?
యా లా మాది స్పందన తీసుకోండి సార్.
అది థియేటర్ మీ స్పందన చెప్పండి. చెప్పండి.
కాంగ్రెస్ పార్టీ ఎంత పెద్ద వ్యక్తి అయినా సరే సరి సమానంగా న్యాయం జరగాలనేట్లాంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. దానికి నిదర్శనం ఈరోజు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో వెళ్తా ఉంది. అది ఎంత పెద్ద వ్యక్తి కానీ సరి సమానమైన దీంట్లో ఉంటుంది. ఆల్రెడీ చావు బతుకుల్లో ఉండే పిల్లోడు ఆల్రెడీ వచ్చేసి ఒక ఆయమ్మ చనిపోయింది. దీనిపైన అట్లీస్ట్ ఒక సీఎంగా ఆయన నిలబడిన తక్షణమే ఎంతో మంది రివర్స్ అయ్యి ఆయన మీద వచ్చేసి ఎదురు దాడి చేస్తా ప్రెస్ మీట్లో ఆయన అది ఆయన ఇది అని చెప్పేసి ఉన్నాడు. అంటే ఒక ముఖ్యమంత్రిగా అట్లీస్ట్ ఆయన వచ్చేసి లెవెన్లోకి వేసినారు. పార్టీలు అంటే number one, number two, number three కాదు, నెంబర్ లెవెన్కి వేసినారు ఆయన్ని. దాంట్లో వచ్చేసి ఆయన్ని కస్టడీలోకి తీసుకొని దాన్ని వాదోపవాదాలు వచ్చేసినారు, కోర్టులో వచ్చి కోర్టు వరకు తీసుకొని వచ్చినారు. అట్లీస్ట్ ఒక పెద్ద పెద్ద వ్యక్తులు, సినీ నాయకులు, ప్రముఖులు అనే వాళ్ళకి వాళ్ళు తప్పు చేసినారా లేదా అనేది కూడా మనము ప్రశ్నించకూడదా? అంటే ఈ కాంగ్రెస్ పార్టీ అయ్యో నాయకులను ముట్టుకుంటే ఏమో అయిపోతుందనే ఒక దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఉండదండి. అది ఎంత పెద్ద నాయకులు కానీ ఎంత పెద్ద సినీ ప్రముఖులు కానీ భయపడే ప్రసక్తే లేదు. న్యాయం జరిగేంత వరకు ఈ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. అది న్యాయమా అన్యాయమా, ఇది న్యాయం ఎవరు పక్కుంది, అల్లు అర్జున్ వైపు ఉందా, లేదా చచ్చిపోయిన ఆయమ్మ వైపు ఉందా, లేదా ఆల్రెడీ సావు బతుకుల్లో ఉండే పిల్లల వైపు ఉందా అనేది కోర్టు నిర్ధారణ చేస్తుంది. దానికి బెయిల్స్ ఉన్నాయి, అది న్యాయ నిర్ణేతల న్యాయస్థానం ఉంది. కానీ న్యాయస్థానం వరకు ఒక అన్యాయం జరిగినప్పుడు తీసుకొని పోయేది కాంగ్రెస్ పార్టీ ఒక ప్రధానమైన ఒక ధర్మం. ఆ ధర్మాన్ని ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఫాలో చేసినారు. అదే ఒక సిస్టమ్ని దేశవ్యాప్తంగా కూడా రేవంత్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అంచిత భయం లేదండి. సినీ ప్రముఖులతో పెట్టుకున్న వాళ్ళందరూ నామరూపాలుగా నా పాతారు అనేది ఒక ఇది ఉంది. అయినా అంచిత భయం లేకుండా ఆయన న్యాయం పక్క పోరాడాలనే ఒక ఉద్దేశంతో అసెంబ్లీలో కూడా గొంతు లేవనెత్తిన ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి దేశం కూడా ఆయన ఆదర్శంగా తీసుకోవాల్సిన పరిస్థితి ఉన్నది.
ఇంకొక ఇంకొక విషయం, ఇప్పుడు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి షర్మిల గారి ఇద్దరికి పాఠం లేదు. ఇప్పుడు షర్మిల సపోర్ట్ చేస్తున్నారా మీరు ఏపీ నుంచి, తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డి సపోర్ట్ చేస్తున్నారు?
ప్రాబ్లం ఉందని ఎవరు చెప్పారు?
అన్నా, షర్మిలమ్మ గారిని సీఎం చేసేంత వరకు నా పోరాటం ఆగదు, నేను రెడీ, మీరు రెడీనా అని చెప్పని ఆయన అడిగినాడు ఒక పెద్ద మహాసభలో. మీరందరూ రెడీ అయితే తప్పకుండా ఆయన రెడీగా ఉన్నాడు. ఆయనని సీఎం చేసుకునేంత వరకు ఫస్ట్ ముందడుగేసిందే రేవంత్ రెడ్డి గారే. ఆయమ్మని సీఎం చేసుకునేంత వరకు ఆయన సంకల్పం అనేది వదలడు. ఆయన ప్రధాన ధ్యేయం ఏమిటంటే ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి వారసులు ఎవరన్నా ఉన్నారంటే అది షర్మిలమ్మ గారే అని చెప్పని వందలాది మంది వేలాది మంది సభలో చెప్పిండే విషయము మన విజయవాడ సభలో, యా
విజయవాడ విజయవాడ
విశాఖపట్నం.
విశాఖపట్నం సభలో, యా
తెలంగాణ పోతే వైఎస్ ఆయనే,
యా
తెలంగాణ పోతే వైఎస్ ఆయనే.
యా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చింది ఆయనే. ఆయన సపోర్ట్ తోటి, ఆయన ఆశీర్వాదం తోటి తప్పకుండా ఇక్కడ కూడా మేము వచ్చేసిందన కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తాం.
ఆయన తెలుసు, ఆయన తెలుసు తెలంగాణ ఎలక్షన్ నేను ఉన్నా, ఆయన తెలుసు ఆ విషయం.
కానీ ఒకటేంటంటే
సరేనా? నాకు కూతురు పట్టు కాణిపాకము, గంగానల్లూరు, కుప్పము, కర్ణాటక ప్రోగ్రామ్ జరుగుతుంది ఎక్కువ.
అవును,
చిత్తూరు నియోజకవర్గంలో ఏం చేయడం లేదు. కాంగ్రెస్ పార్టీ ఉందా లేదా?
ప్రజల కోసం మీరు ముందుంటా ఉంటున్నారు. ఇంతవరకు ప్రజల సమస్యల కోసం ఎక్కడ వచ్చినారు చెప్పండి సార్?
చిత్తూరు
మీ పార్టీ ధర్నాలకి ప్రెస్ మీట్ తప్ప ఎక్కడ కనిపించలేదు.
చిత్తూరు
చిత్తూరులో ఎక్కడైనా ప్రోగ్రామ్ చేశారు?
అదే నేను ముందే చెప్పాను.
చిత్తూరు నియోజకవర్గం రా.
అదే.
పల్లె పల్లెకి కాంగ్రెస్ అనే ఒకటి చాలా వినూత్నమైన ప్రోగ్రామ్ని తీసుకొని పల్లె పల్లెకి కాంగ్రెస్ అనేది పల్లెల్లోని సమస్యలన్నీ వెలికి తీసే దాంట్లో చాలా బలంగా ఉండేది ఏదైనా ఉంది అంటే కాంగ్రెస్ పార్టీ. అది ఎలక్షన్ అయిన మరుసటి రోజు నుండి టుడే టిల్ టుడే వరకు ప్రతిరోజు ప్రతిరోజు ప్రతి వారము ప్రతి పల్లెకి వెళ్తా ఉన్నాము. అది చిత్తూరు జిల్లా మొత్తము వ్యాప్తి చెందుతుంది. అదేవిధంగా రాష్ట్రం మొత్తమును పల్లె పల్లెకి కాంగ్రెస్ అనే కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకొని పోతాం. ఇప్పుడు ప్రతి ఒక్క సమస్య ఏదున్నప్పటికీ ఈ చిత్తూరు జిల్లాలో టిల్ టుడే ఈ రోజు నుండిను చిత్తూరు జిల్లాలో పట్టణ సమస్యలు కానీ విలేజ్ సమస్యలు కానీ అన్నీ మీ దృష్టికి తీసుకొని వస్తూ ఉంటాము. ఇదే ఫస్ట్ టైం నేను ప్రెస్ క్లబ్లోకి రావడము, ఇదే ఫస్ట్ టైం నేను ఇక్కడ కూర్చొని ప్రసంగించడము. ఇంక పైన ఎప్పుడూ మీతో మమేకమై ఉంటాను. అన్నగారు, ఒక రాష్ట్ర అధికార ప్రతినిధి కూర్చోవలసిన స్థానం ఇది. ఒక ఏపీసీసీ స్పోక్స్ పర్సన్ గా నా బాధ్యత ఇది. తప్పకుండా చిత్తూరు జిల్లాలోని ప్రధానమైన సమస్యల పైన చాలా బలంగా పోరాడతాను. అదేవిధంగా రాయలసీమ కానీ ఆంధ్రప్రదేశ్ వైజ్ కానీ ఈ చిత్తూరు జిల్లా ప్రెస్ క్లబ్ నుండి మా గళాన్ని వినిపిస్తాం. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో ప్రశ్నించే పార్టీగా చాలా బలంగా ముందుకు పోతాను. ఇంక పైన ఎప్పుడు మా కార్యాచరణ ఉంటుంది.
ఓకేనా? ఇప్పుడు మొన్నటి మూడు రోజుల ముందు షర్మిల మరి ఓకేనా, నిన్న జగన్మోహన్ రెడ్డి జరిగింది.
అవును. అవును.
అందరూ చిత్తూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ చేశారు.
అవును.
ఇదే చిత్తూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఏం మాత్రం ఏమీ చేయలేదు. ఆయన కాణిపాకం దర్శనాలు అన్ని చేయించాడు.
ప్రతి దానికి ఆయన ఆధ్వర్యంలో కాంగ్రెస్ తరఫున
ఆయన వల్ల ఏంటంటే చిత్తూరు నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఉన్నాడా లేదు?
ఇప్పుడు వాళ్ళ వాళ్ళ అడగడం చిత్తూరు నియోజకవర్గంలో కాంగ్రెస్ ఉనికి ఉందా లేదా?
చిత్తూరు పట్టణ కాంగ్రెస్ గురించి మీరు ప్రస్తావించారు, నియోజకవర్గం.
నియోజకవర్గం.
ఇందుకు సమాధానం, చిత్తూరు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడిగా, చిత్తూరు నియోజకవర్గ కోఆర్డినేటర్గా గతంలో ఉన్న మా క్యాండిడేట్ టిక్కారాం టిక్కీ రాయల్ గారిని మా షర్మిలా మేడం గారు ప్రకటించారు. అప్పటి నుంచి కొన్ని కార్యక్రమాలకు అటెండ్ అవుతా ఉన్నారు. కొన్ని కార్యక్రమాలకు ఆయన అనివార్య కార్యక్రమాలతో నేను బయట ఉన్నానని చెప్పడం జరిగింది. మేము కూడా టచ్లో ఉన్నాము. ప్రతి ఒక్కటి ఇప్పుడు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా నా బాధ్యతగా నేనైతే సర్క్యులర్ రూపం కానీ ఆయనతో పాటు మిగతా కోఆర్డినేటర్లకు కూడా నేను సమాచారం తెలియజేస్తా ఉన్నాను. ప్రతి కార్యక్రమాన్ని మేము అన్ని నియోజకవర్గాలతో పాటు చిత్తూరు నియోజకవర్గాన్ని కూడా మేము వాళ్ళని మేల్కొల్పుతా ఉన్నాం. అయినా నాకన్నా ఇంకా హైకమాండ్ ఉంది, వాళ్ళు కూడా గమనిస్తా ఉన్నారు. నే నా కదలికలు కూడా జిల్లా అధ్యక్షుడిగా నేను పని చేయకపోతే కూడా నన్ను ఇమ్మీడియట్ తక్షణమే పదవి నుంచి తొలగించడానికి ఎలాంటి సంకోచం లేని నిర్ణయాలు తీసుకునే బాధ్యత షర్మిలమ్మ గారికి ఉంది. ఆ బా ఆ ఒక ఏం నిర్ణయం తీసుకున్నా కట్టుబడి పనిచేయాల్సిన ధర్మం కూడా నాకు ఉంటుంది. నేను పని చేయలేనప్పుడు నాకు ఎందుకు ఆ పదవి అనే ధోరణిలో నేను కూడా ఉన్నాను. అదే విధంగా మిగతా అందరికి కూడా నేను హితవు పలికాను కూడా. దయచేసి వాళ్ళు కూడా పండుగ తర్వాత కమిటీలన్నీ కూడా జరుగుతూ ఉంది, కమిటీలన్నీ కూడా నిర్మాణంలో ఉన్నాం మేము. ఈ చిత్తూరుకు సంబంధించి కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకొని ఫోకస్ చేసుకొని మేము షర్మిల మేడంతో కూడా మాట్లాడుకొని ఈ చిత్తూరు పట్టణంలో కాంగ్రెస్ పార్టీ పునర్వైభవాన్ని తీసుకొని రావడానికి మేమేం చేయాలో అది చేస్తూ ముందుకు పోతామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే కొన్ని నిర్ణయాలు పార్టీ హైకమాండ్ తీసుకోవాల్సి ఉంటుంది. ఒక జిల్లా అధ్యక్షుడిగా నేను కొన్ని విషయాలను ఒక వారధి వలె ఉండాల్సి వస్తుంది. కానీ నాకన్నా ఎక్కువగా అబ్జర్వర్స్ అనేది కూడా ఉంది, ఈ వ్యవస్థ ఉంది మా కాంగ్రెస్ లో, వాళ్ళు కూడా పర్యవేక్షిస్తా ఉన్నారు. త్వరలో అన్నిటికీ సమాధానం జనవరి పండుగ తర్వాత మీకు వస్తుందనేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఓకే.
ఎవరు Congress party S C S T B C మైనారిటీలను ఏనాడు కించపరిచింది లేదు, వాళ్ళని పక్కన పెట్టింది లేదు.
కించపరిచింది.
ఎందుకంటే పేదల ప్రభుత్వం, పేద పక్షాన నిలిచే ప్రభు ఒక పార్టీ ఏదైనా ఉంటే కాంగ్రెస్ పార్టీని ఈ దేశవ్యాప్తంగా వారికి అన్యాయం జరిగితే మొదటగా ప్రశ్నించేది, మొదటగా అండగా నిలిచేది కాంగ్రెస్ పార్టీని. ఇది అందరికి తెలిసిందే. కానీ కొన్ని ఈ అబద్ధపు హామీలను, ఓప ఓకదంపుడు ఉపన్యాసాలు నమ్మి కొంత జనాలు ఓట్లు కొన్ని వేయడం కూడా జరుగుతుంది. అబద్ధాలు నమ్మేస్తా ఉన్నారు. ఇప్పుడు నిజాన్ని కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్తుందో అది మాత్రమే, ఏదైతే చేస్తుందో అదే చెప్తుంది. దాన్ని ఈ ప్రజలకు వెళ్ళేలోపు వీళ్ళు అబద్ధ హామీల్ని చూపించేస్తా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు తెలుసుకున్నారు, మళ్ళీ మేల్కొన్నారు ప్రజలు కూడా. రాబోయే రోజుల్లో అయితే బీజేపీ కూటమి ప్రభుత్వానికి గట్టి గుణపాఠం అయితే మీరు అడిగిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలే గుణపాఠం చెప్తారనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.